హాయ్ అండి, ఈరోజు వీడియోలో ఇంకొక long frock design అయితే చూపిస్తాను. ఆల్రెడీ ఇదే మోడల్లో నేను కుట్టుకున్నాను, నాది నచ్చి మా ఫ్రెండ్ కుట్టించుకుందనమాట. కొలతలు ఒకటే మార్పు, సో నాకన్నా కొంచెం ఒక 1 ఇంచ్ ఎక్కువ అనమాట. కింద ఒక స్టెప్ వచ్చింది. మొత్తానికి నేను 4 మీటర్లు అయితే తీసుకురమ్మని చెప్పాను. 4 మీటర్లు ఒరిజినల్ క్లాత్, 3 మీటర్లు క్రేప్ లైనింగ్ అనమాట. ఓకేనా? కలర్ అయితే చాలా అంటే చాలా బాగుంది. స్కాలప్ కూడా చాలా క్లియర్గా కనిపిస్తుంది. స్కేల్ తోటి, స్కాలప్ స్కేల్ ఉంటుంది కదా, దాంతో చేశాను అనమాట. చాలా బాగుంది. ఇప్పుడైతే నేను కటింగ్ వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. క్రేప్ లైనింగ్ తీసుకున్నాను కదా, దీంట్లోంచి బాడీ పార్ట్కి ఎంత కావాలో అంత కట్ చేశానండి. వీళ్ళకి మనకి చెస్ట్ వచ్చేసి, వీళ్ళ చెస్ట్ వచ్చేసి 8.7 అనమాట. ఓకేనా? 8.7. నడుము లూజ్ వచ్చేసి కూడా ఖర్చులతో కలిపి, అంటే డాట్తో కలిపి 8.7 వచ్చింది దగ్గర దగ్గర. ఇప్పుడు ఇక్కడ చూడండి, సగానికి ఫోల్డ్ చేశాను. సగానికి ఫోల్డ్ చేసిన తర్వాత రైట్ సైడ్ నుంచి లెఫ్ట్ హ్యాండ్కి ఇంకొక ఫోల్డింగ్ చేశాను. అంటే బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ ఒకేసారి కట్ చేసుకోవచ్చు. యాక్చువల్గా అయితే నేను డబుల్ ఫోల్డింగ్ చేసి కట్ చేసుకుంటాను, కానీ వీళ్ళకి కొంచెం పెద్ద సైజు, ఖర్చులు కూడా ఉండాలన్నమాట. అందుకు నేను ఇలాగ సగానికి ఫోల్డ్ చేసుకుని లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి ఫోల్డింగ్ చేశాను. ఇక్కడ మీకు మార్కింగ్ కనిపించదు, ఎందుకంటే క్రేప్ లైనింగ్ కదా, అసలు ఆ లైట్ కలర్ కాబట్టి నేను ఎన్నో రకాలుగా ట్రై చేశానండి మీకు మార్కింగ్ అనేది కనిపించడానికి. ఎన్ని రకాలుగా ట్రై చేసినా అస్సలు కనిపించట్లేదు. సో నేను చెప్పేది మీరు ఫాలో అయిపోండి, ఓకేనా? కింద ఖర్చులు వదిలేయండి, హాఫ్ ఇంచ్ ఖర్చులు. బాడీ పార్ట్ హైట్ వచ్చేసి 12.5 ఇంచులు, ఓకేనా? చాలా కలర్స్ పెట్టాను కానీ ఏది కూడా కనిపించట్లేదు, నాకే కనిపించట్లేదు. డార్క్ కలర్ పెడితేనేమో ఈ లైట్ కలర్ కదా ఫ్యాబ్రిక్ బాగా కనిపించేస్తుంది అనమాట, హైలైట్ అయిపోతుంది. సో అందుకని చెప్పేసి నేను చెప్పిన కొలతలు ఫాలో అవ్వండి. కింద హాఫ్ ఇంచ్ ఖర్చు వదిలేసి 12.5 ఇంచులకి మార్కింగ్ వేసుకుని పైన మళ్ళీ ఇంకొక హాఫ్ ఇంచ్ మార్కింగ్ వేసుకున్నాను. కింద వచ్చేసి మనకి బాటమ్ పార్ట్ జాయిన్ చేయడానికి ఖర్చు, పైన వచ్చేసి షోల్డర్ జాయిన్ చేయడానికి. రెడీ అయిన తర్వాత 12.5 ఇంచులు అయితే రావాలి. ఇప్పుడు చెస్ట్ వచ్చేసి 8 మీద 7 గీతలండి, 8.7 ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, 2 ఇంచులు ఎగస్ట్రా ఖర్చు కోసం, ఓకేనా? ఇక్కడ కూడా 8.7 ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకున్నాను. ఇప్పుడు స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ వేసేసేయండి. ఇలా స్కేల్ తోటి స్ట్రేట్గా లైన్ అనేది వేసేసుకోండి. కొలతలు నాకు ఎదురుగుండా ఉన్నాయన్నమాట బుక్లో, ఓకేనా? బాడీ కొలతలు తీసుకున్నాను. హయ్యర్ చెస్ట్, మిడిల్ చెస్ట్, నడుము loose, arm loose, hand height, hand loose, body part height, అంతే. మొత్తానికి ఫ్రాక్ హైటు, ఓకేనా? ఫ్రాక్ హైట్ వచ్చేసి 43 ఇంచులు వచ్చింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి మనకి నడుము లూజ్లో నాలుగో భాగానికి ఒక మార్కింగ్ అయితే వేసేసుకుని డాట్లు వేసేసుకుందాం మనం. నాలుగో భాగానికి ఒక 1 ఇంచ్ యాడ్ చేస్తే 1 ఇంచ్ డాట్ కోసం మనకి నడుము లూజ్ ఎంత వచ్చేస్తుందో వీళ్ళకి చెస్ట్ కూడా అంతే అనమాట, డాట్ కలిపిన తర్వాత. అందుకని ఇలా స్ట్రైట్గా చూసుకుని సగానికి ఫోల్డ్ చేసాను. సగానికి ఫోల్డ్ చేసేసుకుని ఒక మార్కింగ్ అయితే వేసాను. ఇంకోండి, ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని సగానికి ఫోల్డ్ చేసేయండి. ఇలాగా ఫోల్డ్ చేసుకుని ఇక్కడ ఒక మార్కింగ్ పెట్టేసుకుని అటు ఒక హాఫ్ ఇంచు ఇటు ఒక హాఫ్ ఇంచు సింగిల్ డాట్ అనమాట, ఓకేనా? హైట్ వచ్చేసి 4 ఇంచులు తీసుకోండి, ఎందుకంటే ఇది ఫ్రాక్ కాబట్టి కొంచెం పైకే ఉండాలి, చెస్ట్ కన్నా కొంచెం కిందకు ఉండాలన్నమాట. సో ఈ మార్కింగ్ అయితే అయిపోయింది. తర్వాత వచ్చేసి ఇక్కడ చూడండి, ఇక స్ట్రేట్గా 13.5 ఇంచులు అయితే వీళ్ళకి ఫుల్ షోల్డర్ వచ్చింది. 13.5 అంటే 6.7, ఓకేనా? 6 మీద 7 గీతలు అంటే మనకి ఫుల్ షోల్డర్ అనమాట, సగం. 6 మీద 7 గీతలు, కింద కూడా 6 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేసుకోండి. ఇది బోట్ నెక్ బ్లౌజ్ కాబట్టి ఒక హాఫ్ ఇంచు వదిలేసుకుని చంక డౌన్కి మార్కింగ్ వేసుకోవాలి. హాఫ్ ఇంచ్ వదిలేయాలి పైన. నేను వచ్చేసి 6 మీద 7 గీతలకైతే మార్కింగ్ వేసుకున్నాను. ఇలాగా స్ట్రేట్గా లైన్ వేసుకుని, బోట్ నెక్ కాబట్టి ఒక హాఫ్ ఇంచు మన వైపుకి మార్కింగ్ వేసుకుని క్రాస్గా లైన్ వేసుకోవాలి. పైన హాఫ్ ఇంచ్ వదిలేయాలి, ఇలా ఒక హాఫ్ ఇంచు క్రాస్గా మార్కింగ్ వేసుకుని కర్వ్ స్కేల్ తోటి నీట్గా కర్వ్ అనేది తిప్పేసుకోండి. ఇప్పుడు షోల్డర్ దగ్గర ఎంతైతే ఖర్చు కావాలో అంత వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకోవాలి, ఓకేనా? ఇది ఇంకోండి, షోల్డర్కి కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని గీత కింద నుంచి కొలుచుకుంటున్నాను. మనం కర్వ్ తిప్పాను చూసారు అది. సో మనకు వచ్చేసి 8 ఇంచులు అయితే రావాలి. నాకైతే వచ్చేసిందండి 8 ఇంచులు. ఇది ఫ్రంట్ మామూలు నెక్, బ్యాక్ బోట్ నెక్ కాబట్టి నెక్ విడత వచ్చేసి 3 ఇంచులు అయితే తీసుకుంటే సరిపోతుంది. 3 ఇంచులు అయితే కరెక్ట్గా వచ్చేస్తుంది. మనం ఇక్కడ స్లోప్ ఇస్తాను చూసారా, నేను ఎక్కడ స్లోప్ ఇచ్చాను ఎందుకంటే షోల్డర్ దగ్గర ఒక హాఫ్ ఇంచు వదిలేయమని చెప్పాను చూసారా, అక్కడ కలిపేశాను అనమాట. చూడండి, అబ్జర్వ్ చేయండి. నెక్ డీప్ వచ్చేసి 3.5 ఇంచులు వెనకాల నెక్, ఫ్రంట్ నెక్ వచ్చేసి 5 ఇంచులు, 5, 5.25 అలా తీసుకోవచ్చు. బోట్ నెక్ కాదు ఫ్రంట్. ఇలా అనమాట. ఇలా చక్కగా మార్కింగ్ వేసుకుని ఫ్రంట్ పార్ట్ నెక్ అయితే కట్ చేయనండి, ఎందుకంటే స్కాలప్ మనం క్యాన్వాస్ వేసి కుట్టాలి కదా. నేను జస్ట్ బ్యాక్ పార్ట్ మాత్రమే కట్ చేస్తున్నాను. ఈ షోల్డర్ దగ్గర చూడండి, నేను చంక డౌన్కి మార్కింగ్ వేసుకునేటప్పుడు ఒక హాఫ్ ఇంచ్ వదిలేయమన్నాను కదా, ఎందుకంటే ఇప్పుడు ఇలా క్రాస్గా కట్ చేస్తాం అనమాట. అందుకుని ఇదిగోండి ఇలా క్రాస్గా కట్ చేస్తాం కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ వదిలేసుకుని మళ్ళీ షోల్డర్ దగ్గర కావాల్సినంత ఖర్చు వదిలేసుకుని మీకు చంక రౌండ్ అనేది చెక్ చేయమన్నాను. అర్థమైంది కదా మీకు? ఇది అర్థం కావాలంటే స్కిప్ చేయకుండా ఒకటికి 10 సార్లు చూడాలి వీడియోని. ఇక్కడ నెక్ విడ్త్ దగ్గర కూడా ఒక చిన్న టక్ ఇచ్చుకుంటే ఫ్రంట్ పార్ట్లో మనం క్యాన్వాస్ వేసి కుట్టినప్పుడు ఈజీగా ఉంటుంది. సో ఇక్కడ కూడా ఇలా నీట్గా కట్ చేసేయండి. ఇలా మొత్తం కూడా ఈ సైడ్ కూడా అంతే, ఇలా నీట్గా కట్ చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి మనకి బ్యాక్ పార్ట్తో పని లేదు, అంటే ఇంకా అయిపోయింది. ఇంకా మనం నెక్ దగ్గర కుట్టేసుకుని తిప్పేసుకుంటే సరిపోతుంది. నెక్ దగ్గర కుట్టుకుని ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని తిప్పుకుని ఒక టాప్ స్టిచ్ వేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ డాట్స్ దగ్గర కూడా టక్స్ ఇచ్చేసేయండి, చిన్న చిన్న టక్స్ మనం డాట్లు వేసాం కదా అది. ఇదే మార్కింగ్ అడుగు భాగంలో కూడా చేసుకోండి, మనకి కుట్టేటప్పుడు ఈజీగా ఉంటుంది. సో ఇది కూడా అయిపోయిందండి. నెక్స్ట్ వచ్చేసి ఫ్రంట్ పార్ట్ నెక్ అవన్నీ కూడా తర్వాత. ఇప్పుడైతే నేను ఫ్రంట్ పార్ట్ లోత్ అయితే తీస్తున్నాను. లోత్ అంటే ఎల్ షేప్ దగ్గర తీయకూడదండి.
అలాగే ఎల్ షేప్ దగ్గర లోతు ఇచ్చేసామనుకోండి చెస్ట్ దగ్గర పట్టేస్తుంది అనమాట. మనకి ఎల్ షేప్ కన్నా పైకి లోతు తీయాలి ఇలాగా, అర్థమైంది కదా? ఎల్ షేప్ దగ్గర కన్నా పైకి తీయాలి, బ్లౌజ్ లాగా తీయకూడదు. సో ఇది కూడా అయిపోయింది. తర్వాత వచ్చేసి ఈ క్లాత్ ఉంది కదా, మిగిలిన క్లాత్ హ్యాండ్స్ కింద కట్ చేస్తాను. సో ఆల్రెడీ 4 ఫోల్డింగ్లోనే ఉంది. 6 ఇంచులు కావాలి వీళ్ళకి. 6 ఇంచులు అంటే కింద ఖర్చులు పైన ఖర్చులు కలిపి 7 ఇంచులు అనుకోండి. సో నేనైతే 7 ఇంచులకైతే మార్కింగ్ తీసుకుంటున్నానండి.
కింద ఖర్చులు వదిలేసి పైన ఖర్చులు వదిలేసి మొత్తానికి 6 ఇంచులు. కింద ఖర్చులు హాఫ్ ఇంచు కన్నా ఎక్కువే తీసుకోండి, ఎందుకంటే కట్ షేప్ వస్తుంది కాబట్టి కొంచెం అలా కరువు తిరుగుతుంది కదా, వీళ్ళకి హ్యాండ్ తక్కువ హైట్ అయిపోయినట్టు అనిపిస్తుంది. సో నేనైతే ఒక 7 ఇంచుల కన్నా ఒక పావు ఇంచు ఎగస్ట్రా అనేది తీసుకున్నాను. చంక డౌన్ ఆర్మ్ లూజ్ 8 ఇంచులు అనమాట. 8వ నెంబర్ తోటి ఆర్మ్ లూజ్ వస్తే చంక డౌన్ అనేది 3.25 తీసుకోవాలి. 3.25 తీసుకుని ఇక్కడ కూడా 3.25 తీసుకుని ఇలా క్రాస్గా 8 ఇంచులకైతే మార్కింగ్ వేస్తాను, ఇలా నేను చూపించినట్టు. ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు, తర్వాత 6 ఇంచులు హ్యాండ్ లూజు, ఎగస్ట్రా ఖర్చు కోసం 2 ఇంచులు తీసుకున్నాను అంతే. ఇలాగ మనకి సింపుల్గా ఫ్రీ హ్యాండ్ తోటి కర్వ్ షేప్ అయితే తిప్పేసుకోండి. లోతు కూడా కట్ చేసేసుకుని ఒక మార్కింగ్ అయితే చేసేసుకోండి. దీనికోసం మళ్ళీ కర్వ్ స్కేల్ అవి ఏం అక్కర్లేదండి, మామూలుగా సింపుల్గా మనం ఫ్రీ హ్యాండ్తో తీసుకున్నా కూడా చాలా చక్కగా వచ్చేస్తుంది. సో ఇది కూడా అయిపోయింది. నెక్స్ట్ వచ్చేసి ఈ మిడిల్ ఒక చిన్న టక్ ఇచ్చేసేయండి. 2 లేయర్స్ని సపరేట్గా తీసేసుకుని లోత్ అనేది కట్ చేసేయండి. ఇలాగా లోత్ అనేది నీట్గా ఇలా కట్ చేసుకోవాలి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇది చిన్న టక్, ఇదేమో మనకి మార్కింగ్ అనమాట, ఇది ఫ్రంట్ పార్ట్ అని తెలియడానికి. సో ఇప్పుడు మనకి హ్యాండ్కి నెక్కి క్యాన్వాస్ అనేది కావాలి. ఇప్పుడు దీన్ని ఒరిజినల్ క్లాత్ మీద పెట్టుకుని కట్ చేసుకోవాలి కదా. 4 మీటర్ లైనింగ్లో మనం ఫస్ట్ వచ్చేసి బాడీ పార్టు అయితే పెద్ద పెద్ద ఫ్లవర్లు అక్కడక్కడ వచ్చినాయి కదా, నాకు ఏమనిపించింది అంటే ఒక ఫ్లవర్ అనేది ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు చూసుకుంటే బాగుంటుంది అనిపించింది. సో అలా చూసుకునేటప్పుడు క్లాత్ వేస్ట్ అయ్యే ఛాన్స్ ఉంటుంది అనమాట. కొంచెం అడ్జస్ట్మెంట్ చేసుకుని చూసుకోవాలి మీరు. ఇక్కడ వచ్చింది నా దగ్గర ఒక ఫ్లవర్ సగానికి వచ్చింది, అక్కడ పెట్టానంటే మిగతా క్లాత్ అంతా కూడా వేస్ట్ అయిపోయే ఛాన్సెస్ ఎక్కువ ఉందన్నమాట. సో అలా చేయకూడదు. నేను ఇక్కడ అడ్జస్ట్ చేస్తాను. ఇక్కడ బాగానే ఉంది, ఇక చక్కగా ఉంది సగానికి కరెక్ట్గా. ఇలా పెట్టేసి స్ట్రైట్గా అంటే ఫ్రంట్ పార్ట్కి వచ్చేటట్టు, బ్యాక్ పార్ట్కి ఏం అవసరం లేదండి. ఇక్కడ హ్యాండ్స్ వస్తాయేమో ట్రై చేశాను కానీ హ్యాండ్స్ రావట్లేదు. ఇలా హ్యాండ్స్ వస్తాయి అనుకున్నాను. నెక్కి కింద వచ్చేటట్టు ఫ్లవర్ చూశాను అనమాట. సో ఎంత చూసినా కూడా కొంచెం కట్ అయింది, కానీ మొత్తం ప్లెయిన్గా ఉండేదానికన్నా ఎంతో కొంత ఫ్లవర్ ఉంటే బాగుంటుందేమో అనిపించింది. సో ఇది అయిపోయిన తర్వాత ఈ మిగిలిన క్లాత్ని నేను బ్యాక్ పార్ట్ కింద కట్ చేశాను, అందుకు నా క్లాత్ అనేది అడ్జస్ట్మెంట్ అయింది, బ్యాక్ పార్ట్ అనమాట. సో ఇది కూడా అయిపోయింది. దీన్ని గమ్ పెట్టేసి జాయిన్ చేసుకుంటాను. హ్యాండ్ని కూడా గమ్ పెట్టి జాయిన్ చేస్తాను. ఫ్రంట్ పార్ట్ ఒకటి, ఇది బ్యాక్ పార్ట్ మాత్రం నెక్ దగ్గర కుట్టేసుకుని తిప్పేస్తాను అనమాట. ఇప్పుడు హ్యాండ్స్ అండి డబుల్ ఫోల్డింగ్ చేసేసాను, సేమ్ యాస్టీస్గా. ఇప్పుడు మనం లైనింగ్ని ఎలా కట్ చేసుకున్నాం అలాగే. ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్ని మొత్తం కూడాని 2 స్టెప్స్ కింద రావాలి. కింద ఉన్న చిన్న స్టెప్ వచ్చేసి 10 ఇంచులు తీసుకుంటున్నాను, ఖర్చులన్నీ పోగా 9 ఇంచులు వస్తాయి. మిగిలిన క్లాత్ మొత్తం కూడా బాటమ్ పార్ట్కి, ఓకేనా. ఆల్రెడీ బాడీ అయిపోయింది కాబట్టి నాకు మొత్తానికి 43 ఇంచులు అండి. 43లో 12.5 ఇంచులు తీస్తే నాకు 30.5 ఇంచులు అయితే ఉంది. సో ఈ 30.5 ఇంచులో నాకు 10 ఇంచులు వచ్చేసి, 10 ఇంచులు వచ్చేసి ఒక స్టెప్ అయితే 20.5 అనమాట. 20.5 అంటే 21 అనుకోండి. 21 ఇంచులు అనేది నాకు కింద బాటంకి కావాలి.
ఓకేనా? నేను చూసుకుంటున్నాను ఫ్రిల్స్ ఎలా వస్తాయి ఏంటి, తక్కువ వస్తాయా, వేస్ట్ కాకుండా. సో నాకైతే 1.25 మీటర్ ఫ్రంట్ పార్ట్లో, ఇంకో 1.25 మీటర్ బ్యాక్ పార్ట్లో వచ్చేటట్టు చూసుకుంటున్నాను. సో అది కట్ చేసాక కింద మనకి పార్ట్ ఒక స్టెప్ కావాలి కదా, మిగిలిన క్లాత్లో ఆ స్టెప్ అనేది అరేంజ్ చేశాను అనమాట. అర్థమైందా? ఫ్రంట్ పార్ట్లో 1.25, బ్యాక్ పార్ట్లో 1.25 అలా అనమాట. అలా చేస్తేనే వచ్చింది. మిగిలిన క్లాత్ అనుకోండి, మొత్తానికి ఉన్న క్లాత్ అంతా కూడా అడ్జస్ట్మెంట్ చేస్తానండి. ఉన్న క్లాత్ అంతా కూడా అడ్జస్ట్మెంట్ చేసి కింద నాకు ఒక స్టెప్ అయితే కావాలి. అయితే పైన నడుము దగ్గర ఎంతైతే క్లాత్ తీసుకుంటున్నామో కింద స్టెప్కి డబల్ తీసుకోవాలి, ఎందుకంటే ఫ్రిల్స్ పెట్టి కుట్టాలి కదా. బాడీ పార్ట్కి ఫ్రిల్స్ పెడతాం, అది బాడీ పార్ట్ దగ్గర జాయిన్ చేస్తాం చూసారు నడుము దగ్గర. ఆ ఫ్రిల్స్కి కింద ఇంకొక స్టెప్ వస్తుంది కదా, ఆ స్టెప్కి కూడా ఫ్రిల్స్ పెట్టాలి కదా. అంటే మనం తీసుకున్న 1.25 మీటర్కి డబల్ తీసుకోవాలి. అంటే ఎంత, 1.25 1.25 ఎంత, 2.5 అయితే ఎక్కువ తీసుకోవాలన్నమాట. సో నాకైతే ఇక్కడ డబల్ ఫోల్డింగ్ చేశాను చూసారా, 10 ఇంచులు ఇది. ఓకేనా? పైనుంచి కింద వరకేమో నాకు 20 ఇంచులు వచ్చింది, అక్కడ నుంచి కింద వరకేమో 10 ఇంచులు వచ్చింది. ఖర్చులు అన్నీ పోగా వచ్చిందిలేండి. ఇక్కడ డబల్ ఫోల్డింగ్ ఎందుకు చేశానంటే కింద ఉన్న పార్ట్ డబుల్ కావాలి కదా మనకి, అందుకునమాట. అర్థమైంది అనుకుంటున్నా, అర్థం కాకపోతే వెనక్కి వెళ్ళి మళ్ళీ చూడండి. అలా డబల్ ఫోల్డింగ్ ఉండాలి, లేదంటే మనకి గేరా సరిపోదండి. కింద స్టెప్ ఉంది కదా మనకి, ఆ కింద స్టెప్ అనేది డబల్ ఉండాలి మనకి క్లాత్. నడుము దగ్గర ఫ్రిల్స్ పెట్టడానికి 1.25 మీటర్ తీసుకున్నాను, కింద స్టెప్ వేయడానికి ఇంకొక 1.25 ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. మొత్తానికి 2.5 మీటర్లు, ముందు 2.5 వెనకాల 2.5. అర్థమైందా? ఇప్పుడు వచ్చేసి హ్యాండ్కి క్యాన్వాస్ ఖర్చులు అనేది ఒక హాఫ్ ఇంచ్ వదిలేసాను, ఒక హాఫ్ ఇంచ్ అనేది కట్ షేప్ కోసం తీసుకున్నాను, మరీ ఎక్కువ పెద్ద షేప్ కాకుండా. మన దగ్గర ఈజీగా అయిపోవడానికి షేప్ తీయడానికి మన దగ్గర ఈ స్కేల్ ఉంది కదా, మీకు ఎవరికైనా కావాలంటే ఇన్స్టాగ్రామ్ పేజీకి వెళ్ళి లింక్ అని కామెంట్ చేయండి. ఇలా చక్కగా ఇలా మార్కింగ్ వేసుకుని కట్ చేసేయండి. కింద ఒకటి లేయర్ ఉంది, పైన ఒక లేయరు, అంటే 2 హ్యాండ్స్కి అనమాట. కట్ చేసుకోండి ఇలాగా. మనం ఎలాగైతే మార్కింగ్ వేసామో సేమ్ అదే విధంగా కటింగ్ చేసుకుంటే ఫినిషింగ్ కూడా అలాగే వస్తుంది. నేను ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని గమ్ పెట్టేసి జాయిన్ చేశానండి. ఫ్రంట్ పార్ట్ అలాగే చేశాను, హ్యాండ్స్ కూడా అలాగే చేశాను. బ్యాక్ పార్ట్ ఒకటే నెక్ దగ్గర కుట్టేసి తిప్పేస్తాను, ఎందుకంటే దలసరిగా ఉంది క్లాత్ కాబట్టి పర్లేదు. అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి నెక్. నెక్ పొడుగు ఎంత మనకి, నెక్ డీప్ 5 ఇంచులు. మరి ఖర్చులు అవన్నీ కావాలి కదా కింద మనకి క్యాన్వాస్ కోసము, సో అవన్నీ వదిలేసాను అనమాట. ఇక్కడ ఒక మార్కింగ్ ఎక్స్ట్రా ఖర్చు కోసం 1 ఇంచు తీసుకున్నాను. ఈ 1 ఇంచు కూడా సరిపోదు అనుకుంటున్నాను ఖర్చులకి. మనకు రెడీ అయిన తర్వాత 5 ఇంచులు అయితే రావాలి, 5, 5.25 వచ్చినా పర్లేదు. సో నేనైతే కింద కొంచెం ఖర్చులు ఎక్కువే వదిలేసానులేండి.
వదిలేసి 5 ఇంచులకు మార్కింగ్ వేసుకున్నాను. వేసుకుని స్ట్రైట్గా ఇలా లైన్ వేసేసి నెక్ విడ్త్ 3 ఇంచులు, నెక్ డీప్ వచ్చేసి 5.25 అలా తీసుకున్నాను అనమాట. ఇలా స్ట్రైట్గా లైన్ వేసాను. ఒక హాఫ్ ఇంచు కట్ షేప్ ఇవ్వడానికి. ఇప్పుడు మనకి హ్యాండ్కి షేప్ ఇచ్చాం కదా, కట్ షేప్ రావడానికి హాఫ్ ఇంచు. సో ఇక్కడ మన అవతల వైపు కూడా, అంటే మన వైపుకి ఇవ్వకూడదు కట్ షేపు, నెక్ బయటికి ఇవ్వాలన్నమాట. అప్పుడే, లేదంటే నెక్ అంతా కూడా దగ్గరికి ముడుచుకుపోయినట్టు మొత్తం క్లోజ్ అయిపోతుంది. మనం నెక్కి 3 ఇంచులు ఎక్కడైతే ఇచ్చామో ఆ 3 ఇంచుల నుండి ఆపోజిట్లో మనం ఇంకొక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ వేయాలి. ఇది చూడండి షేప్ అనేది ఎంత బాగా వస్తుందో. అసలు ఇంత బాగా యూజ్ అవుతుందని నేను కూడా అనుకోలేదండి, అంత చక్కగా ఉంది. అంతే, ఇలా కట్ షేప్ ఇచ్చేసి ఖర్చులు కావాలి కదా మనకి ఈ క్యాన్వాస్ కోసం, ఖర్చులు కూడా ఉంచేసుకోండి సైడ్కి. ఇంగో ఇంత ఉంచేసుకుని కట్ చేసుకోండి. ఇప్పుడు ఈ కట్ షేప్ అనేది ఎలా ఉందో అలాగా నీట్గా, నేను వీడియో ఫాస్ట్గా పెట్టాను, అలాగే నేను ఎలాగైతే కుట్టానో అలాగే ఉంచేస్తే 1 అవర్ కన్నా కొంచెం తక్కువ వచ్చింది కటింగ్ స్టిచ్చింగ్ అన్నీ కూడా. సో అందుకు అంత టైం వేస్ట్ అయిపోతుంది, ఫాస్ట్గా పెట్టేశాను వీడియో. ఇక్కడ చూడండి, మనం లైనింగ్కి జాయిన్ చేయాలి కాబట్టి నెక్ దగ్గర కట్ చేయట్లేదు. అలా కట్ చేయకపోవడం వల్ల మనకి నెక్ విడ్త్ అనేది 3 3 6 ఇంచుల వరకు ఉంటుందని తెలుస్తుంది. ఎందుకంటే మనం లైనింగ్ మీద పెట్టి ఐరన్ చేయాలి కదా, తర్వాత కట్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు వచ్చేసి నేను హీట్ చేస్తున్నానండి ఐరన్ బాక్స్ని. అలా చక్కగా హీట్ చేసుకుని ఇక్కడ కూడా అంతే ఇలా పెట్టేసుకుని ఐరన్ చేసేసుకోండి. మొత్తం చక్కగా ఐరన్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. తర్వాత నెక్ కోసం కూడా క్లాత్ తీసేసుకున్నాను. మనకి క్యాన్వాస్కి గమ్ ఉంటుందండి, ఈ గమ్ అనేది అడుగు భాగంలో ఉండాలి, లేదంటే మనకి క్యాన్వాస్కి అంటుకుపోతుంది అనమాట. ఇప్పుడు చూసారా, నేను గమ్ అనేది పైకి పెట్టేసరికి నాకు ఐరన్ బాక్స్ అనేది స్టిక్ అయిపోయింది అనమాట. సో అలా ఉంటుంది. సో ఇది కూడా అయిపోయింది. చక్కగా ఐరన్ చేసేసి పక్కన పెట్టుకుని ఎలా కుట్టాలో కూడా చూపిస్తాను మీకు. ఇలా చక్కగా, ఓకేనా. ఇలా తర్వాత వచ్చేసి నెక్ కూడా అంతే, ఇలాగా ఇలా చక్కగా ఐరన్ చేసేసుకోండి. ఇలా చక్కగా ఐరన్ చేసేసుకోండి. ఇలా అంతా కూడా చక్కగా ఐరన్ చేసుకుని కొంచెం క్లాత్ ఉంచుకుని కట్ చేసుకున్నాం అనుకోండి, సైడ్కి మనం ఫోల్డింగ్ చేసి కుట్టుకోవాలి కదా, అందుకుని చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, చూస్తేనే ఎంత బాగా షేప్ వచ్చింది కదా. ఇక్కడ ఇప్పుడు నేను ఇది కట్ చేస్తాను, ఇంకా దీంతో పని లేదు మనకి, ఓకేనా. సో ఇప్పుడు వచ్చేసి మనం ఈ బ్యాక్ పార్ట్ అనమాట, నెక్ దగ్గర స్టిచ్ వేసేసుకుని తిప్పేసుకోండి. ఇలా కరెక్ట్గా పెట్టేసుకోండి. కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగ పక్క నుంచే థ్రెడ్ అనేది ఆ పక్క నుంచే కుట్టు పక్క నుంచి స్టిచ్ వేసుకుంటూ వెళ్ళాలి. ఇలా ఇలా ఎగస్ట్రా ఉన్న క్లాత్ను కూడా నీట్గా కట్ చేసేయండి. రౌండ్ తిరిగే చోట చిన్న చిన్న టక్స్ ఇచ్చేసేయండి. ఇలా ఓపెన్ చేసేసుకుని ఒక టాప్ స్టిచ్ అయితే వేసేసేయండి ఇలాగా.
ఇలా మొత్తం కూడాని మళ్ళీ ఇలా ఫోల్డింగ్ చేసేసుకుని ఇలా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా నేను చూపించినట్టు ఈజీగా అయిపోతుంది అనమాట. పైగా క్లాత్ కూడా దలసరిగా ఉంది కాబట్టి మనం ఏం క్లాత్ తోటి కుట్టాల్సిన పని లేదు, అలా తిప్పేసుకుంటే సరిపోతుంది. ఇలా చక్కగా చేతితోటి అద్దుకుంటూ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోండి. హ్యాండ్కి కూడా ఫ్లవరు వస్తే బాగుంది అనిపించింది కానీ అనవసరంగా క్లాత్ అనేది వేస్ట్ అయిపోతుంది అనమాట. ఒకటేమో ఇటు ఉంటే ఒకటి అటు ఉంటుంది. సో దీనివల్ల క్లాత్ అనవసరంగా వేస్ట్ అయిపోతుందండి. అందుకనే మ్యాక్సిమం ఇలాంటివి వచ్చినప్పుడు ఇంకా ఫ్లవర్స్ కోసం వెంట పడకూడదు. సో ఇది కూడా అయిపోయింది. ఇక్కడ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని కూడా నీట్గా కట్ చేసింది. ఇక్కడ కూడా అంతే, ఇటు సైడ్ కూడా అంతే. ఇలాగా ఇప్పుడు వచ్చేసి డాట్ నడుము దగ్గర కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ వేసేసేయండి. తర్వాత ఇక్కడ కూడా అంతే, కరెక్ట్గా పెట్టేసుకుని స్ట్రైట్గా స్టిచ్ వేసేసేయండి ఇలాగా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ చూద్దాం, ఓకేనా? చూడండి ఎంత చక్కగా వచ్చేసిందో, చూసారు కదా, అంత అయిపోయింది. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి ఇది మనకి ఫ్రంట్ నెక్ అనమాట. ఇలా లోపలికి ఫోల్డ్ చేసేసుకుని, ఇలా ఫోల్డ్ చేసేసుకుని నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు సగానికి ఇలా ఫోల్డ్ చేసుకుని చిన్న టక్ అయితే ఇచ్చేసేయండి. ఇప్పుడు మనకు అది చాలా జారిపోతుంది అనమాట. క్లాత్ మెత్తగానే ఉంది కానీ బాగా జారిపోతుంది అనమాట. సో పిన్స్ పెట్టేసుకోండి ఎక్కడికక్కడ, లేదంటే ఒక కుట్టన వేసేసుకోండి. సో ఇప్పుడు ఇక్కడ మనం 3 ఇంచుల వెడల్పుతోటి కింద ఉన్న క్లాత్ కూడా టక్స్ పెట్టుకున్నాం. సో ఆ టక్ ఈ 3 ఇంచుల టక్ దగ్గర కూడా ఇలా టచ్ అయ్యేటట్టు చూసుకుని సూదిని కిందకి దింపి పాదాన్ని ఇలా పైకి లేపుతూ నీట్గా స్లోగా కుట్టండి. నేను వీడియో ఫాస్ట్గా పెట్టాను అందుకని మీకు ఫాస్ట్గా కనిపిస్తుంది, కానీ స్లోగా కుట్టుకోండి. ఇలా ఎక్కడ కూడా కదలకుండా చూడండి. కాటన్ వేరు, ఇలాగా మనకి కొంచెం జారిపోయే క్లాతులు వేరు, కొంచెం మనల్ని ఇబ్బంది పెడతాయి. ఇబ్బంది పెట్టినా కూడా నేను చెప్పినట్టు నీట్గా ఇలాగా ఫినిషింగ్ ఇచ్చారంటే బాగుంటుంది. నా డ్రెస్ చూపించాను కదండి మొన్న, పింక్ కలర్ది కోటా ఫ్యాబ్రిక్ తోటి, అది ఎంత బాగా వచ్చింది. అలా క్లాత్ని బట్టి కూడా కొంచెం చేంజెస్ ఉంటాయండి. ఐరన్ చేసేసుకుంటే ఇంకేదైనా ఒకటే చాలా బాగుంటుంది. సరే మీరు కూడా ట్రై చేయండి నేను చెప్పిన టిప్స్తోని. ఇలాగ చక్కగా సూదిని కిందకి దింపాలి, పాదాన్ని పైకి లేపాలి. నా ఫాస్ట్ చూసి చాలా ఫాస్ట్గా కుట్టేస్తున్నావు అక్క అని మాత్రం అనుకోవద్దు, చాలా స్లోగానే కుట్టాను. ఎందుకంటే కట్ వర్క్ దగ్గర కొంచెం స్లోగానే ఉండాలి. నెక్ కట్ చేసేటప్పుడు అంటే హెమ్మింగ్ పట్టి దగ్గర కట్ చేస్తాను చూసారా, అది దగ్గర స్లోగా ఉండాలి. ఎక్కడ తగ్గాలో అక్కడ తగ్గాలండి. అంతే అయిపోయిందండి. ఫస్ట్ అయితే నేను రౌండ్గా ఎగస్ట్రా ఉన్న క్లాత్ అంతా కట్ చేస్తాను, తర్వాత కట్ షేప్ ఇస్తాను. ఎందుకంటే మొత్తం కట్ షేప్ ఇచ్చుకుంటూ కుట్టే కన్నా ఇలా కొంచెం క్లాత్ని పక్కకు తీసేస్తే బెస్ట్.
ఓకేనా? ఇప్పుడు చూడండి, కొంచెం క్లాత్ని ఉంచుకుని మిగతాదంతా కూడా ఇలా కట్ చేసుకోవాలి. ఎందుకంటే కుట్టు పక్క నుంచే కట్ చేసామనుకోండి కుట్టు కట్ అయిపోయే ఛాన్స్ ఉంటుంది కాబట్టి కొంచెం ప్లేస్ ఇవ్వాలి. ఈ షేప్ దగ్గర, కట్ షేప్ దగ్గర ఖచ్చితంగా చిన్న టక్లాగా ఇవ్వాలి, లేదంటే మనకి కుచ్చు కింద వస్తుంది అనమాట. మనకి తిప్పేటప్పుడు కుచ్చులాగా వచ్చినా కూడా మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని కట్స్ దగ్గర చిన్న చిన్నగా కట్టు పెట్టాలన్నమాట. నేను చూపిస్తాను చూడండి. ఇది అయిపోయిందండి. అయితే నాకు ఇక్కడ కొంచెం కుట్టు అనేది ఎక్కువ వచ్చేసింది, అంటే లోపలికి వెళ్ళిపోయింది అనమాట. అలాంటప్పుడు మనం కొంచెం చూసుకుని చేసుకుంటే ఫినిషింగ్ అనేది బాగుంటుంది. అయిపోయింది. ఇది ఇప్పుడు తిప్పేసేయండి. ఇలాగా తిప్పినప్పుడు ఇక్కడ ముడత కింద కానీ వచ్చిందనుకోండి, ఆ కట్స్ దగ్గర చిన్న టక్ ఇవ్వాలన్నమాట మనకి కట్టర్ తోటి. నేను చూపిస్తాను అది కూడా. ఇదిగోండి ఇక్కడ ఉంది కదా, ఇక్కడ చిన్నగా ముడత వచ్చింది ఇక్కడ నాకు. ఇంకోటి ఇక్కడ ముడత వస్తే మనం ఇలా ఇలా అన్నా కూడా పోలేదు కదా. మళ్ళీ ఉల్టా తిప్పుకుని చిన్న టక్ ఇచ్చి అవును మళ్ళీ అడ్జస్ట్ చేసుకుని ఐరన్ చేసుకోవాలి. సో ఇప్పుడు వచ్చేసి డాట్స్ వేసేస్తాను, నేను హెమ్మింగ్ చేస్తాను వెనకాల. డాట్ వచ్చేసి షోల్డర్ తిన్నగా వేసేసుకోండి, ఇక్కడ కూడా అంతే. ఇప్పుడు నడుము లూజు షోల్డర్స్ని జాయిన్ చేసుకోండి ఫస్ట్. స్ట్రేట్గానే వెళ్ళిపోండి, ఏం క్రాస్లు ఇవ్వద్దు, ఆల్రెడీ కటింగ్లు ఇచ్చేసాం క్రాసు. ఇలా స్ట్రేట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవటమే. ఇది అయిపోయిందండి. ఒక టాప్ స్టిచ్ వేసేద్దాము, ఓకేనా. ఇదంతా కూడా లోపల కొంచెం క్లాత్ ఉంది, ఈ క్లాత్ అంతా కూడా లోపలికి తోసేసుకుని ఇలాగా మంచిగా నీట్గా కుట్టేసుకుంటే సరిపోతుంది అనమాట. అయిపోయిందండి. ఈ ఎగస్ట్రా ఉన్న క్లాత్ని కట్ చేసేయండి. ఇప్పుడు కరెక్ట్గా ఇలా పెట్టేసుకుని నడుము లూజ్ దగ్గర ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రాస్గా కట్ చేసుకోవాలి, లేదంటే కిందకి దిగిపోయినట్టు ఉంటుంది అనమాట నడుము దగ్గర. సో నడుము లూజ్ ఎంత? నడుము లూజ్ వచ్చేసి 8 మీద 7 గీతలు, అది 8.25 సగానికి మార్కింగ్ వేసుకున్న తర్వాత ఇక్కడ క్రాస్గా ఇచ్చేసేయండి. ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రాస్గా నడుము దగ్గర కట్ చేసుకోవాలి. ఇప్పుడు హ్యాండ్స్ని జాయిన్ చేసేసుకుని బాడీ పార్ట్ రెడీ చేసేసుకుందాము. బాడీ పార్ట్ ఎలా రెడీ చేసుకుంటారు? హ్యాండ్ లూజు, ఆర్మ్ లూజు, నడుము లూజు, ఈ మూడింటిని కలుపుకుంటూ వెళ్ళిపోతే బాడీ పార్ట్ అనేది రెడీ అయిపోతుంది. అయితే క్రేప్ లైనింగ్ ఎంత తీసుకోవాలి? పైన బాడీ అంతా కట్ చేసిన తర్వాత, హ్యాండ్ కట్ చేసిన తర్వాత మనకి 30 ఇంచులు రావాలి కదా, పైన వదిలేసి, పైన బాడీ పార్ట్ వదిలేసి కింద 30 ఇంచులు. సో నేనైతే 30 ఇంచులే తీసేసుకున్నాను, ఎందుకంటే ఎప్పుడైనా సరే ఒరిజినల్ క్లాత్ కన్నా లైనింగ్ క్లాత్ కొంచెం లోపలికే ఉండాలి కాబట్టి 30 ఇంచులు తీసేసుకున్నాను. అది కూడా ఎలాగా నార్మల్గా 4 ఫోల్డింగ్ చేసుకుని హైట్ దగ్గర కట్ చేశాను, ఫ్రిల్స్ పెట్టేస్తాను అనమాట నడుము దగ్గర అందుకుని. సో ఇప్పుడు కరెక్ట్గా మిడిల్లో పెట్టేసుకోండి. హ్యాండ్ ఫ్రంట్కి ఫ్రంట్ రావాలి, బ్యాక్కి బ్యాక్ రావాలి. ఇలా నేను చూపించినట్టు నీట్గా కట్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు అంతే. ఇలాగా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ దగ్గర ఇలా కరెక్ట్గా పెట్టేసుకుని ఇలాగా ఇలా రఫ్ ఇచ్చేసేయండి. ఇక్కడ ఒక మార్కింగ్ వేసేసేయండి. ఇలా స్ట్రైట్గా వెళ్ళిపోయి నడుము దగ్గర కూడా స్ట్రైట్గా వెళ్ళిపోండి. ఒకటే స్టిచ్ వేయండి, మళ్ళీ తర్వాత వేసుకోవచ్చు. ఎందుకంటే ఇక్కడ నడుము దగ్గర విప్పాలన్నమాట కొద్దిగా, నడుము దగ్గర కరెక్ట్గా రావడానికి. ఇదన్నీ టిప్స్ ఏంటంటే నడుము దగ్గర ప్లస్ గుర్తు రావడానికి అలాగా ఈ టిప్స్ బాగా ఉపయోగపడతాయి. ఇక్కడ కూడా అంతే, ఇలా వేసేసుకుని స్ట్రైట్గా వెళ్ళిపోవటమే. ఈ నడుము దగ్గర కూడా అంతే. ఇక్కడ ఏమైనా కొంచెం ఎక్కువ తక్కువ వచ్చిందేమో చూసుకోండి. ఇప్పుడు ఇక్కడ ఇలా ఓపెన్ చేసేసేయండి. ఇప్పుడు ఇలా ఓపెన్ చేసిన తర్వాత లైనింగ్ వైపుకి లైనింగ్ రావాలి, ఒరిజినల్ క్లాత్ వైపుకి ఒరిజినల్ క్లాత్ రావాలి. ఓకేనా? చాలాసార్లు చెప్పానులేండి మీకు. ఇదిగోండి లైనింగ్ వైపుకి లైనింగ్ పెట్టేస్తున్నాను, ఫ్రిల్స్ పెట్టేస్తున్నాను, అక్కడక్కడ ఫ్రిల్స్ పెట్టేస్తున్నాను. ఇలాగా చిన్న చిన్నగా ఫ్రిల్స్ పెట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఇలా మొత్తం కూడా అంతే, ఇక్కడ కూడా అంతే. ఇలాగ నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఉల్టా తిప్పేసుకుని ఒరిజినల్ క్లాత్ వైపుకి ఒరిజినల్ క్లాత్. ఓకేనా? ఇది కూడా ఫ్రిల్స్ పెట్టేసేయండి. ఇలాగా కింద ఇంకొక స్టెప్ యాడ్ చేయాలండి. ఆ స్టెప్ కోసం 10 ఇంచులు తీసుకున్నాం కదా, పైన కింద ఫోల్డింగ్ చేసి కుట్టేసుకోండి. ఇలా ఫోల్డింగ్ చేసుకుని కుట్టేసుకోవాలి. ఇప్పుడైతే నేను ఫ్రిల్స్ పెట్టేస్తున్నాను. వెనకాల సైడ్ కూడా ఇలాగే పెట్టండి. ఓకేనా? వన్ సైడ్ చూపిస్తున్నాను కదా, రెండో సైడ్ కూడా అంతే. ఇది క్లాత్ మెత్తగానే ఉంది కానీ పైకి లేస్తుంది అనమాట. ఇలా చక్కగా నీట్గా ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి అంతే. మళ్ళీ ఇంకో కుట్టు వేయండి, స్ట్రాంగ్గా ఉంటుంది. సో ఇదే సేమ్ ఇదే మెథడ్లో బ్యాక్ పార్ట్ కూడా స్టిచ్ వేసేసుకోండి. అయిపోయిందండి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాం. ఎంత చక్కగా వచ్చింది చూసారా? ఇప్పుడు నేను సైడ్ జాయిన్ చేసే ముందు నేను కింద ఒక స్టెప్ వేయాలి కదా, కింద పైన ఫోల్డింగ్ చేసి కుట్టేశాను. దీనికి ఫ్రిల్స్ పెట్టాలి కదా, పెడుతున్నాను చూడండి. అక్కడక్కడ పెట్టుకుంటూ వెళ్ళిపోవటమే. డబల్ క్లాత్ అండి. నేను నడుము లూజ్ దగ్గర 1.25 మీటర్లు అయితే క్లాత్ తీసుకున్నాను కదా, ఇది వచ్చేసి 2.5 మీటర్లు అనమాట. 1.25 1.25 2.5. ఓకేనా? అది అంటే ఇది 40 పన్నా పీస్ మాట. 40 పన్నా అంటే 20 ఇంచులేమో మనకు దీనికి వచ్చేసింది నడుము దగ్గర స్టెప్పు, కిందేమో 10 10 ఇంచులు 20 ఇంచులు డబల్ వచ్చింది. అది 40 పన్నా వల్ల వచ్చిందనమాట. కింద స్టెప్ జాయిన్ చేసేద్దాం. ఇలా పైనుంచి పెట్టేసుకుంటూ జాయింట్ అనేది చేసేసుకోవాలి ఇలా చక్కగా. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు మన ఛానల్ ఫస్ట్ టైం చూస్తే మాత్రం సబ్స్క్రైబ్ చేయండి.
సో రెండో సైడ్ కూడా ఇలా కుట్టుకున్న తర్వాత సైడ్ జాయింట్ ఎలా చేయాలో చెప్తాను. సైడ్ జాయింట్ ఏముందిలేండి, hand loose already arm loose నడుము లూజు వరకు వచ్చేసాం కదా. అక్కడ నుంచి పైనున్న ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్, కిందున్న ఒరిజినల్ క్లాత్ లైనింగ్ క్లాత్ నాలుగిటిని కలుపుకుంటూ ఒక 2 ఇంచుల వరకు వచ్చేయాలన్నమాట. అక్కడ ఆగిపోయి వెనక్కి వచ్చేసి ఒరిజినల్ క్లాత్ని సపరేట్గా లైనింగ్ క్లాత్ని సపరేట్గా స్టిచ్ వేసుకోవాలి. చూపిస్తాను అది కూడాని.
ఇలా నీట్గా స్టిచ్ చేసుకుంటూ వెళ్ళిపోండి. ఇలా మొత్తం కూడా అంతే, ఇలా నీట్గా కుట్టుకుంటూ వెళ్ళిపోవాలి. ఓకేనా? ఇంకొకటి వచ్చేసి వెనకాల వేస్తాను. సో ఇది అయిపోయిందండి. ఇప్పుడు సైడ్ జాయిన్ చేసేద్దాము. సైడ్ జాయిన్ చేసేటప్పుడు చూడండి ఎంత బాగుందో. ఇక్కడ వరకు కరెక్ట్గా వచ్చేసాం కదా. ఈ 4 లేయర్ని కలిపేసుకోండి. ఇలాగా కలిపేసుకుని ఇక్కడ దాకా వచ్చేసి రఫ్ ఇచ్చేసి బయటకు వచ్చేసేయండి. ఇప్పుడు ఒరిజినల్ క్లాత్ని లైనింగ్ క్లాత్ని పైన కింద సపరేట్ చేసేసుకోండి. పైన ఉన్న లేయరు కింద ఉన్న లేయరు. ఇలా చేయటం వల్ల మనకి ఇక్కడ ముడతల కింద రాదనమాట. ఇలా పట్టేసుకుని ఇలా ఫోల్డ్ చేసేసేయండి. చూడండి ఇలా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోతే మీకు ఫినిషింగ్ అనేది చాలా నీట్గా వచ్చేస్తుంది. కుచ్చులు కుచ్చుల కింద రాదనమాట నడుము దగ్గర. ఇలా చక్కగా ఫోల్డింగ్ చేసుకుంటూ వెళ్ళిపోవాలి. మళ్ళీ ఇంకో కుట్టు వేసుకునేటప్పుడు లైనింగ్ క్లాత్ని జాయిన్ చేసేయండి. మూడో కుట్టు కూడా వేసేసుకుని ఆ తర్వాత బ్యాక్ పార్ట్ని ఫ్రంట్ పార్ట్ని కలుపుతూ ఇంకో స్టిచ్ వేయాలన్నమాట. సో రెండో సైడ్ కూడా అలాగే స్టిచ్ వేసేసి హేమింగ్ చేసుకున్నారంటే మంచి ఫిట్టింగ్ తోటి మీకు ఫ్రాక్ అయితే రెడీ అయిపోతుంది. నాది వచ్చేసి 8.5 ఇంచులు అనమాట. ఈ అమ్మాయిది వచ్చేసి 8.7, రెండే రెండు ఎక్కువ అంతే. షోల్డర్స్ మాత్రం నాకు 14 ఇంచులు, ఈ అమ్మాయికి మాత్రం 13.5 ఇంచులు. షోల్డర్స్ అనేవి నావి ఎక్కువ ఉన్నాయి. మూడో స్టిచ్ వేసేసేయండి. సైడ్ కూడా ఇంకో కుట్టు వేసేసేయండి. ఈ సైడ్ కూడా ఇంకొక స్టిచ్ అనేది వేసేయండి. సో వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, యూజ్ అనిపిస్తే ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. Thank you.